యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో వరుస నెల రోజులుగా దొంగతనాలకు పాల్పడుతూ వణుకు పుట్టిస్తున్న దొంగలను అరెస్ట్ చేసిన పోలీసులు యాదాద్రి భువనగిరి జిల్లా డీసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ఇండ్లపైన పడుకున్నటువంటి మహిళల పా గత కొన్ని రోజులుగా మహిళలు ఇండ్లపై పడుకున్న వారిని టార్గెట్ చేస్తూ మెడలో నుంచి మంగళతరాలను దొంగతనాలు చేస్తున్నారని వెల్లడించారు యాదాద్రి భువనగిరి జిల్లాలో నెల రోజులుగా తొమ్మిది నుంచి పది దొంగతనాలు వరుస దొంగతనాలు జరిగి జరిగాయని ఆయన తెలిపారు వీరు ఇళ్ళుపై పడుకున్నటువంటి ఆడపరచలను టార్గెట్ చేస్తూ దొంగతనాలు చేస్తున్నారని వెల్లడించారు పొట్టోటి మర్యాదాస్ పొట్టేటి మరియమ్మ ఇద్దరిది కూడా పలనాడు చెందిన చెందినవారుగా గుర్తించారు కర్ణె లక్ష్మి దత్తప్పగూడెం బాణాల రాజేష్ అమ్మనాబోర్ యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందినవారిగా గుర్తించారు వారి దగ్గర నుంచి నలభై తులాల బంగారము కేజీ వండి ఒక బైకు వాటి విలువ ముప్పై లక్షల వరకు ఉంటుందని ఆయన వెల్లడించారు రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి తెలిపారు వారిని పట్టుకున్న పోలీసులకు రివార్డులు అందజేసి అభినందనలు తెలియజేశారు సిపి ఈరోజు మేము రచకొండ పోలీస్ తరపు నుంచి ఒక టక్కలి యాంగ్కి పట్టుకోవడం జరిగింది మాకు లాస్ట్ ఆల్మోస్ట్ త్రీ వీక్స్లో ఎస్పెషలీ భోన్గేర్ యాదాద్రి జోన్లో చాలా స్నాచింగ్ ఇన్సిడెంట్ జరిగింది ఆల్మోస్ట్ ఇది ట్వంటీ మార్చ్ నుంచి పది ఇన్సిడెంట్స్ అయింది ఆల్మోస్ట్ లైక్ బ్యాక్ టు బ్యాక్ నైన్ ఇన్సిడెంట్స్ హ్యాచ్ జరిగింది జనరలీ ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉంది మన అబ్జర్వేషన్ ఏమిటి ది పబ్లిక్ కూడా పైకాకు నిద్రిస్తున్నారు సో అది రూఫ్ టాప్లో అది అన్నీ మొత్తం ఫ్యామిలీ కలిపి అక్కడ నిద్రిస్తున్నారు సో వాళ్ళకి కింద ఎవరు లేదు సో ఈ ఇష్యూకి కొంచెం బెనిఫిట్ తీసుకొని ఒక మంచి మెయిన్ అచ్యూస్ పర్సన్ ఉన్నారు మరియా దాస్ ఇంతే వాళ్ళకి కూడా పాత క్రిమినల్ హిస్టరీ ఉంది ఫార్టీ త్రీ ఇయర్ ఓల్డ్ ఒరిజినలీ నేటివ్ ఆఫ్ గుంటూరు డిస్ట్రిక్ట్ ఇప్పుడు ఆలేర్ ఏరియాలో ఉన్నారు లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి సో మేజన్ పని చేస్తున్నారు ఇక్కడ వచ్చి ఈ అన్ని స్నాచింగ్ ఇన్సిడెంట్స్ ప్లాన్ చేశారు మొత్తం ప్లానింగ్ చేసి మొత్తం అది వచ్చి ఒకరోజు ముందు ముందు ఏరియాలో వచ్చి మొత్తం లెక్కే చేసి ప్లాన్ చేశారు సో ఎందుకు అంటే మేజన్కి పనిలో ఎక్కువ డబ్బులు లేదు సో అతనికి ఫ్యామిలీ ఉంది ఇక్కడ తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఫ్యామిలీ కూడా పెట్టారు దానికి మెయింటెనెన్స్ కోసం డబ్బులుకి అవసరం ఉంది మేజర్ పని చేస్తే ఎక్కువ డబ్బులు రావట్లేదు సో హీ హ్యాస్ ప్లాన్డ్ ఎవ్రీథింగ్ అండ్ ఒకరోజు మంది ముందు విలేజెస్కి విజిట్ చేసి ఎక్కడ వెహికల్ పెట్టాలి ఎస్కేప్ రూట్ ఎట్లా ఉంది ఏ ఇల్లుకి టార్గెట్ చేయాలి అంటే ది ఫీల్డ్స్ పక్కన వాళ్ళ ఇల్లుకి జనరల్లీ టార్గెట్ చేస్తున్నాను ఎందుకంటే ఎస్కేప్ కొంచెం ఈజీ ఉంది సో ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే వచ్చి వీ వాజ్ టార్గెటింగ్ ఆల్ దీస్ రూరల్ ఏరియాస్ సో మాకు ఆల్మోస్ట్ టెన్ ఇన్సిడెంట్స్ జరిగింది జనరలీ సి తుర్కాపల్లి మండల్లో ఒక విలేజ్ తర్వాత ఆలేర్లో రెండు మోత్కూర్లో ఒకటి భోన్గిర్ రూరల్ ఏరియాలో నాలుగు మోట కొండూరులో రెండు సో బ్యాక్ టు బ్యాక్ స్నాచింగ్ చేసి అది జనరలీ లోకల్ ఏరియాలో సేల్ చేస్తున్నారు లేకపోతే వాళ్ళకి ఫ్యామిలీకో ఇచ్చి ఆర్ అదర్ బ్రదర్లో ఉన్నారు అతను కూడా అక్యూజ్డ్ ఓన్ సుంతా బ్రదర్ కూడా ఒక మంచి వాళ్ళకి కూడా ఒక గ్యాంగ్ లాగా పెట్టారు సో హీ వాజ్ ఆల్సో యాజ్ అ రిసీవర్ హీ వాజ్ ఆల్సో డిస్పోజింగ్ ద ప్రాపర్టీ అండ్ ఈ కాకుండా దేర్ ఆర్ అదర్ హౌస్ బ్రేకింగ్ ఇన్సిడెంట్స్ ఆల్సో పాత ఇన్సిడెంట్స్ ఉన్నాయి ఈ ఇన్సిడెంట్స్ కూడా అది హౌస్ బ్రేకింగ్ కూడా చేశారు ఏరియాస్లో సో అలేదులో ఒకటి కేస్ యాదిరిగుట్టాలో రెండు భోన్గిడ్ టౌన్లో ఒకటి అండ్ ఆత్మాపూర్లో ఒకటి సో దిస్ ఈస్ ద ఎంటైర్ థింగ్ అండ్ నాట్ ఆఫ్ ప్రాపర్టీ హ్యాస్ బిన్ సీజ్డ్ కొన్ని ప్రాపర్టీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కొన్ని ప్రాపర్టీ సేల్ చేశారు కొన్ని ప్రాపర్టీకి ఇంకా సేల్ చేసి కొన్ని హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ కూడా పర్చేస్ చేశారు లైక్ ఫ్రిడ్జ్ అల్మీరా అట్లా ఆల్దీజ్ ఐటమ్స్ ఈ హర్చేజ్ अँड सम अमौंट ही वाजपिंग ॲज कॅश आसो सो टोटल लास वाजौट फार्टी वन थोलास आज द सीझर प्रॉपर्टी फार्टी वन तोला गोल्ड ऐटम्स प्लस टू केजी आफ सिल्वर्थ फार्टी वन तोला इट इज आमोस्ट लाईक वट खी थौझंड वर्तऑफ प्रापर्टी देन टू केवर्नमेंट्स वर्त वन डोंटी थौझंड अँड अदर ऐटम्स ईक मोटर सैकल मॉटर सैकल अँड सम अदर ఇంప్లిమెంట్స్ ఫార్ కటింగ్ దిస్ ఆర్ ద హౌస్ బ్రేకింగ్ పర్పస్ కోసం కొన్ని ఇంప్లిమెంట్స్ స్క్రూ డ్రైవర్ కటర్ టార్చ్ లైట్స్ తర్వాత ఒక నైఫ్ అది మొత్తం ఐటమ్స్ దొరికింది అతని దగ్గర నుంచి ఈ మొత్తం ఆపరేషన్ మన లోకల్ పోలీస్ వాళ్ళు చేశారు అది లోకల్ డీసీపీ గారు రజేష్ బాగా హార్డ్ వర్క్ చేసి ఇది ఇన్ఫర్మేషన్ పెట్టి పబ్లిక్కి కూడా మోటివేట్ చేశారు మన పోలీస్ వాళ్ళకి కూడా బ్రెయిన్ స్టామింగ్ చేసి అని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారు సమ్ ఆఫ్ ఆర్ అవర్ ఆఫీసర్స్ హ్యావ్ డన్ రియలీ గుడ్ జాబ్ एस्पेली हेड काटेबल श्रीनिवास तरह प्रदीप गिरी रबी नायक अंड वन लेडी आफीसर कुमारी मलिकल प्लस द लोकल आफीसर्स एसीपी एज वेल द लोकल डीसीपी सो आल दीज इवन दब इंस्पेक्टर तुर्कपाली अंड आलेर सब इंस्पेक्टर अंड यादाद्री एसी अंड ऑलो सीऑस यादगिरी को అండ్ ఏసీపీ యాడ్ అన్నీ కలిపి దిస్ ఇన్ఫర్మేషన్ హ్యాస్ బిన్ కలెక్టెడ్ దిస్ కేస్ హ్యాస్ బిన్ డిటెక్టెడ్ పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఉంది ఇప్పుడు సమ్మర్ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇట్లా కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి ఇంతకుముందు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా జరిగింది సో మేము కూడా పబ్లిక్కి కూడా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము విలేజ్ నుంచి కూడా యంగ్స్టర్స్కి అక్కడ అవసరం ఉంటాయి ఎందుకంటే టూ మెనీ విలేజెస్ అర్థాయి నియర్లీ ట్వంటీ ఫైవ్ థర్టీ విలేజ్ విలేజెస్ ఊర్ ప్రతి మండల్లో ఉన్నాయి సో మా మేము కూడా నైట్ పెట్రోలింగ్ చేస్తున్నాము బీట్ పెట్రోల్ కూడా మా బ్లూ కోల్స్ ప్లస్ పెట్రోల్ కార్స్ కూడా వెళ్తున్నారు బట్ దీస్ ఇన్సిడెంట్స్ ఆర్ హ్యాప్నింగ్ బికాస్ దీ మొత్తం ఓపెన్ ఏరియాస్ ఉన్నాయి వీ డోంట్ హ్యావ్ ఎనీ అదర్ టెక్నాలజికల్ థింగ్స్ లైక్ కెమెరాస్ కూడా అక్కడ లేదు సో అండ్ దే ఆర్ టార్గెటింగ్ స్పెసిఫిక్ హౌసెస్ అది పాత నో ఎట్లా నో సచ్ థింగ్ దట్ విచ్ హౌస్ దే విల్ టార్గెట్ సో కొంచెం పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉంటే దట్ విల్ బి రియల్లీ యూస్ఫుల్ అండ్ మీడియాకి కూడా చాలా థ్యాంక్స్ చెప్తున్నా ధన్యవాదం తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆల్సో హెల్ప్ గస్ టు జనరేట్ అవేర్నెస్ అమంగ్ ద పబ్లిక్ బికాస్ ఇది త్రీ వీక్స్ నుంచి మేము కూడా చాలా పరిశాంతంగా ఉంటున్నాము దట్ కంటిన్యూస్లీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అండ్ వీ వర్ మేకింగ్ షోర్ దాట్ యూ నో దాట్ అట్లీస్ట్ పెట్రోలింగ్ మా తరఫు నుంచి ఏమేమి స్టెప్స్కి అవసరం ఉంది వీ వర్ డూయింగ్ సో లోకల్ డీసీపీ ఆల్సో ఇట్ ఈస్ పుట్ అండ్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ చాలా అప్లికేషన్ ఆఫ్ మైండ్ हॅव्ह बीन एबल टू डिटेक्ट दिस केस सो दिस इज रिगारिंग इट अजी इ मेन अक्यूजी लेडी कर्ने लक्ष्मी उन्शिज अ टवटी नैन इयर्स ओल्ड अँड षीज नेटटोतूर् मंडल सो षीज ॲक्च्युली शी इजक अ युनो अडीशनल फॅमिली मेंबर फॉर दिस तो ओन ब्रदर होणार पोत्ते शामतय्य ही इज फिफ्टी फोर इयर ओल्ड अँड अगेन नेटिव्ह आफ గుంటూరు డిస్ట్రిక్ట్ ఆఫ్ ఆంధ్ర అండ్ అతను కూడా మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో వస్తున్నారు సో కొన్ని ఇన్సిడెంట్స్లో అతను కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది ప్లస్ బాణాలా రజేష్ ఈజ్ ద బ్రదర్ లో ఆఫ్ ద మెయిన్ అక్యూస్ సో ఈ నాలుగు మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా పని చేశారు అందరికీ అరెస్ట్ చేసి చేసి ఇప్పుడు జుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము అండ్ ఇది పబ్లిక్కి కూడా కోర్ట్ తరఫు నుంచి అందరికీ ప్రాపర్టీస్ కూడా